తలతిక్కగా ఉండేవాళ్ళు అయితే వ్యవస్థలు మొత్తం నష్టపోతాయి. అది మనం అక్రాస్ the globe చాలా చోట్ల చూస్తున్నాం, ఎవరికి యాక్సెప్టెన్స్ లేదు. అండ్ ఈ మధ్య వచ్చే పాలకులు అది ఎక్కడైనా తీసుకోండి, అంత అడమెంట్గాను ఉంటారు. వాళ్ళకి నచ్చింది మాత్రమే చేస్తారు, వాళ్ళు నచ్చింది మాత్రమే ఇది, మిగిలింది ఏది వాళ్ళు యాక్సెప్ట్ చేసుకోరు. Whether it is right or wrong, we are right అనే ఫీలింగ్లో ఉంటారు. ఇది ఎవరికి వర్తిస్తుందంటే ఎవరికైనా వర్తిస్తుంది. పార్టీలతో ప్రమేయం లేదు, మనుషులే లెక్క. పార్టీలతో ప్రమేయం లేదు, చాలా స్పష్టంగా చెప్తున్నాను. పార్టీ వ్యవహార శైలి వేరే, వ్యక్తుల వ్యవహార శైలి వేరే. అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యక్తులే ఇంపార్టెంట్ అవుతారు, పార్టీలు కాదు. అండ్ వ్యక్తులే నియంత్రిస్తారు మొత్తం సిస్టమ్స్. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, హార్వర్డ్ యూనివర్సిటీ కేంబ్రిడ్జ్లో ఉంది, యుఎస్లో, చాలా పెద్ద ఫేమస్ యూనివర్సిటీ. పంతొమ్మిది వందల సారీ పదహారు వందల ముప్పై ఆరు అక్టోబర్ ఇరవై ఎనిమిదిన ఎస్టాబ్లిష్ అయింది. జాన్ హార్వర్డ్ అంటే ఆయన తన ఎస్టేట్లో సగం ఈ యూనివర్సిటీ ఎస్టాబ్లిష్మెంట్కి రాసిచ్చాడు. ఆ కాలంలోనే he donated about four hundred books for the college university. చూసుకోండి, it's about four hundred years back ago. ఆ యూనివర్సిటీలో అంటే ట్రంప్ వచ్చిన తర్వాత ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నాడో మన అందరికీ తెలుసు. ఆ నిర్ణయాల వల్ల ప్రపంచం అతలాకుతలం అవుతోందంటే కూడా we are least worried అన్నాడు. That is one. రెండు, he has a right approach, right R I right side approach ఒకటి. రెండు, అతనిది ఏమిటంటే ఈ యూనివర్సిటీస్ కారణంగా వామపక్ష భావజాలం పెరుగుతుందనే ఫీలింగ్ ఉంది. దానిని నియంత్రించాలని కట్టకట్టుకున్నాడు. అదే పని మీద ప్రయత్నం చేస్తున్నాడు. I think రీసెంట్గానే ఆయన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ని మూసేసాడు విన్నది. ఇప్పుడు I think ఇవాళ జరిగినట్టుంది, నిన్న ఇవాళ నిన్న రాత్రి కానీ ఇవాళ కానీ జరిగిన ఒక పరిణామం ఏంటంటే, హార్వర్డ్ యూనివర్సిటీకి ఫెడరల్ గవర్నమెంట్ నుంచి వచ్చే రెండు వందల ఇరవై కోట్ల డాలర్ల ఫండింగ్, అంటే మీకు ఆల్మోస్ట్ ఆ యూనివర్సిటీ రీసెర్చ్ యాక్టివిటీస్ని అన్నింటినీ సపోర్ట్ చేసేటంత ఫండింగ్ నేను ఫ్రీజ్ చేస్తున్నామని అనౌన్స్ చేశాను. ఆయన ఇదేమిటంటే, మేము ఇచ్చే ఫండింగ్ ఎలా ఖర్చు పెడుతున్నారు, ఏం చేస్తున్నారు, మీరు ఏం చేస్తున్నారు, whatever it is, he wanted some details for each university rejected to obey.